Srikrishna Janmashtami August ఇరవై ఆరవ తేదీన రానుంది. కృష్ణుడి భక్తులందరూ జన్మాష్టమిగా ఘనంగా జరుపుకుంటారు. అంతేకాదు, హిందువులు తమ ఇంట్లో బాలగోపాలుడిని స్వాగతిస్తారు. ఇలా ఆ గోపాలుడిని ఇంటికి స్వాగతించడం కూడా శుభప్రదంగా పరిగణిస్తారు. జన్మాష్టమి నాడు ప్రజలు తమ ఇళ్లలో బాలగోపాలుడిని పూజిస్తారు. వివిధ రకాల పదార్థాలను కన్నయ్యకు నైవేద్యంగా అందజేస్తారు. అయితే రాశి ప్రకారం లడ్డూ గోపాలుడిని అలంకరిస్తే విశేష ప్రయోజనాలు లభిస్తాయని నమ్ముతారు. శ్రీకృష్ణుడి వేషధారణకు రాశికి చెందిన వ్యక్తులు కొన్ని ప్రత్యేక రంగులు ఉపయోగించడం ద్వారా ప్రయోజనాలు రెట్టింపవుతాయట. శ్రీకృష్ణుడి అలంకారానికి ఏ రాశి వారు ఏ రంగు వస్త్రాలను ఉపయోగించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మేషరాశి వారు బాలగోపాలుడిని ఎరుపు రంగు దుస్తులతో అలంకరించాలి. ఇలా చేయటం ద్వారా ఈ రాశి వారికి ప్రయోజనం ఉంటుంది. వృషభ రాశి వారికి లడ్డూ గోపాలుని వెండి వస్తువులతో అలంకరించాలి. మిథున రాశి వారు చిన్నారి కన్నయ్యను లహరియ ముద్రిత దుస్తులతో అలంకరించవచ్చు. కర్కటక రాశి వారు చిన్ని గోపాలుడిని తెల్లటి రంగు దుస్తులతో అలంకరించాలి. ఇలా చేయటం శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఇక సింహరాశి వారు కన్నయ్యకు గులాబీ రంగు దుస్తులతో అలంకరిస్తే మేలు జరుగుతుంది. కన్యా రాశి వారు ఆకుపచ్చ రంగు వస్త్రాలను ధరిస్తే శుభం జరుగుతుంది. తులారాశి వారిని జన్మాష్టమి శుభ సందర్భంగా కుంకుమ రంగు వస్త్రాలతో అలంకరించాలి. వృశ్చిక రాశి వారు బాలకృష్ణుడికి ఎరుపు రంగు దుస్తులతో అలంకరించవచ్చు. ఇది శుభప్రదంగా పరిగణించబడుతుంది. ధనుసు రాశివారు చిన్ని కృష్ణుడికి పసుపు రంగు దుస్తులను ఉపయోగించడం ప్రయోజకరం. మకర రాశి వారికి పసుపు, ఎరుపు రంగులు రెండు శుభప్రదమైనవి కనుక ఈ రాశివారు శ్రీకృష్ణుడి అలంకారంలో ఈ రెండు రంగుల దుస్తులను ఉపయోగించవచ్చు. కుంభరాశి వారు నీలం రంగు దుస్తులను ఉపయోగించవచ్చు. మీనరాశి వారు లడ్డూ గోపాలుడిని పసుపు రంగు దుస్తులతో అలంకరించాలి. చూశారుగా, ఇలా ఒక్కో రాశి వారికి ఒక్కో రంగుతో తమ కన్నయ్యను అలంకరించవచ్చు. మరి మీరు కూడా మీ కన్నయ్యల రాశిని బట్టి శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున చక్కగా అలంకరించండి.